Hello everyone, welcome back to our channel Ismart rishi'smom. ఈరోజు ఒక మంచి బ్యూటిఫుల్ విలేజ్ వ్లాగ్తోనైతే మీ ముందుకు వచ్చానండి. సో వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, సో that మంచి క్లిప్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇది ఫస్ట్ వచ్చేసి బీర చెట్టుకు అయితే చాలా కాయలు అలాగే పువ్వులు కూడా పూసాయండి. అయితే మనం yellow colour, red colour, green colour అని ఆ విధంగా వాడుతూ ఉంటాం కదా. విలేజ్ భాషలో అయితే ఏదైనా కలర్ చెప్పుకోవడానికి బీరపువ్వు కలర్ అని చెప్తూ ఉంటారు. సో ఈ బీర పువ్వుని చూడంగానే నాకైతే అదే గుర్తొచ్చింది, బీర పువ్వు కలర్ అని వాడుక భాషలో ఎక్కువగా వాడడము. అండ్ ఈ బీర పువ్వులు ఈవినింగ్ పూస్తాయండి, డే టైంలో ముడుచుకుపోతాయి అన్నమాట. సో చాలా పువ్వులు పూసాయి, అలాగే పిందెలు కూడా చాలా ఉన్నాయి. అండ్ ఇవి ఇంకా పెరుగుతున్న కాయలు అన్నమాట. చూడండి పిందెలు కూడా చాలా అంటే చాలా ఉన్నాయి. అండ్ లాస్ట్ వీడియోలో కూడా చూపించాను, అప్పుడైతే నేను పువ్వులు చూపించలేదండి, అందుకోసమని ఈసారి ఆ పువ్వుల కోసమని ఆ వీడియో తీశాను. అండ్ ఇవి వచ్చేసి కనకాంబరాలు. అలాగే మల్లెపూల సీజన్ కూడా స్టార్ట్ అవబోతుంది కదా. సో ఈ మల్లె చెట్టుకైతే చిన్న చిన్న మొగ్గలు అయితే ఉన్నాయి. ఇంకొక వన్ వీక్లో ఇవి కూడా పూసేస్తాయి. కానీ అవి పూసే టైంకి విలేజ్లో ఉంటామో ఉండమో అన్నట్లుగా నేనైతే ఈ వీడియో క్యాప్చర్ చేసానండి. ఎండాకాలం వచ్చిందంటే మల్లె మొగ్గలు చాలా పూస్తూ ఉంటాయి. ఆకులు ఎంత మనం కోసి పడేస్తూ ఉంటే అంత పూస్తాయి. And this is most wonderful clip అండి. ఇదేంటంటే ఒక చెట్టుకి ఈ సొరకాయ పాదు అనేది పారింది. సో పైకి వెళ్ళి ఈ కాయలైతే కాసాయండి సొరకాయలు. సో అవన్నీ ముదిరిపోయాయి, ఇంకా వాటినైతే వాళ్ళు కోయలేదు. ఇంకా అవి సీడ్స్ లాగా కూడా యూజ్ అవుతాయని. అండ్ చూడండి ఆ పాదు ఆ విధంగా పాకి పైదాకా వెళ్ళి సొరకాయలు అయితే కాసాయి. లాస్ట్ ఇయర్ అయితే మా ఊర్లో ఒకరి చెట్టుకు, ఇప్పుడు ఇక్కడ ఒక ఫైవ్ సిక్సే ఉన్నాయి కదా, అసలు అక్కడైతే కొమ్మ కొమ్మకు అది పారి అసలు చాలా కాయలు కాసాయి. ఇది ఏం చెట్టు అని మేము రోడ్ పైన వెళ్తుంటే చూసామన్నమాట. సో దగ్గరికైతే వెళ్ళి చూస్తే తీరా చూసాక అది సొరకాయలు అనమాట. సో చాలా వండర్ఫుల్గా అనిపించింది. అప్పటికి యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను కానీ వీడియో ఎందుకో క్యాప్చర్ చేయలేదండి, అంత టైం లేకుండే అప్పుడు.
ఈ కనకాంబరాలు అసలు అవి కాయలు పడిపోయి గింజలు చిట్లిపోయి చాలా మొక్కలు అవుతాయి. ఎండాకాలంలో అయితే బాగా పూస్తాయి. అండ్ ఈ రోజ్ ఫ్లవర్ చెట్టు అయితే నేను ఎవ్రీ టైం చూపిస్తున్నాను. అండ్ ఇది ఎప్పుడు ఇయర్ మొత్తం వస్తూనే ఉంటాయి పువ్వులు. అండ్ ఇవైతే మేము మాకు సుష్టు ఉండడం వల్ల, సూతకం వల్ల ఇవైతే కోయలేదు మేము. సో అన్నీ ఆ విధంగా ఎండిపోతున్నాయి అన్నమాట. మా హస్బెండ్ వాళ్ళ నానమ్మ గారు అయితే చనిపోయారు. సో ఇంకా పువ్వులు అవి ఏవి కోయొద్దు కదా, అందుకోసమనే ఇంకా అవి అలా ఉండిపోతున్నాయి టెన్ డేస్ నుంచి మొక్క పైన. సో మామూలుగా అయితే ఇంకా చాలా బాగుండేటివి అవి పూయగానే వీడియో తీస్తే. అండ్ నెక్స్ట్ ఏమో ఇదంతా పత్తి చేనండి. పత్తి చేను అనుకుని తాటి చెట్లు అయితే ఉంటాయి. అండ్ ఇక్కడ చూడండి పత్తి కూడా ఆల్మోస్ట్ లాస్ట్ సీజన్ అండి, ఇంకా అయిపోయినట్లే. అక్కడ కొంచెం అక్కడ కొంచెం ఉంది, ఒక్కో చెట్టుకు ఒక రెండు మూడు కాయలు అలా ఉన్నాయి. ఇంకా ఇవి కూడా తీసేస్తారు ఇంకొక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ అయితే. సో అది కూడా ఒక వీడియో తీశాను. అండ్ ఆ పత్తి పక్కనే నేను రెగ్యులర్గా చూపించే జామ చెట్టు అండి. ఇది చాలా కిందికి ఉంటుంది. మా ఊరి నర్సరీలో ఇచ్చిన చెట్టు, కరోనా టైంలో ఇచ్చారనమాట. సో జస్ట్ త్రీ ఇయర్స్లో ఇదైతే బాగా కాస్తుంది. చూడండి ఇప్పుడైతే పిందెలు చాలా గుత్తులు గుత్తులుగా ఉన్నాయండి. అసలు ఇది త్రీ మంత్స్కి ఒకసారి కాస్తున్నట్లు కాస్తుందండి. నేను లాస్ట్ ఇయర్ కూడా చూపించాను, మళ్ళీ మొన్న ఎలక్షన్స్ టైంలో వెళ్ళినప్పుడు కూడా వీడియో తీశాను. అప్పుడు కూడా చాలా కాయలు అసలు విపరీతంగా అసలు కొమ్మలన్నీ వంగిపోయేలాగా కాస్తాయండి. చూడండి అసలు ఎక్కడ చూసినా గుత్తులు గుత్తులే. అసలు ఈ జామ చెట్టుని చూస్తే నాకైతే భలే వింతగా అనిపిస్తుందండి. ఇది కంప్లీట్లీ హైబ్రిడే, బట్ కాపు మాత్రం బాగా వస్తుందండి. అండ్ పిల్లలు కూడా మంచిగా కోసుకుంటారనమాట. సో ఆ జామ చెట్టు పక్కనే ఈ విధంగా వంకాయ చెట్లు కూడా ఉన్నాయండి. చూడండి ఇది పర్పుల్ బ్రింజాల్ అనమాట. సో ఇవైతే పొడవుగా ఉంటాయి. వీటి కర్రీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఇది ఈ వంకాయ మొక్క మనం ఒక్కసారి వేసామంటే చాలాసార్లు కాస్తూ ఉంటుందండి. దానంతట అదే అసలు పువ్వులు వస్తాయి, కాయలు వస్తూ ఉంటాయి. జస్ట్ మనం వాటరింగ్ ఇస్తే సరిపోతుందండి. సీజన్తో సంబంధం లేకుండా సమ్మర్లో కూడా విపరీతంగా కాస్తూ ఉంటుందండి. చూడండి ఇప్పుడైతే ఎన్ని కాయలు ఉన్నాయో, అలాగే పువ్వులు కూడా చాలా ఉన్నాయండి. పూత కూడా చాలా ఉంది. సో వాటరింగ్ అనేది మనం ప్రాపర్గా ఇస్తే ఆ మొక్క అనేది మనకి మంచి ఈల్డ్ని అయితే ఇస్తుందండి.
అయితే వంకాయలో కూడా చాలా రకాలు ఉంటాయి. ఇదైతే పర్పుల్ బ్రింజాల్ అనమాట. గ్రీన్ కలర్వి ఉంటాయి, వైట్ కలర్వి ఉంటాయి, అలాగే షార్ట్వి అంటే చిన్నవి ఉంటాయి, గుత్తి వంకాయలు ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి వంకాయల్లో కూడా. ఏ వంకాయ చెట్టు అయినా చాలా విపరీతంగా కాస్తుందండి. మనకు ఒక రెండు మొక్కలు ఇంట్లో వేసుకున్నామంటే అసలు కాత అనేది అసలు మనం ఎంత తిన్నా తరిగిపోనంత కాత అయితే కాస్తుందండి. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ ఇంకొక వంకాయ మొక్క అనమాట. దీన్ని కూడా చూడండి, కాపు బాగానే ఉంది, పూత కూడా చాలా ఉంది. ఈ కంప్లీట్ వీడియో అంతా పత్తి చేనులో కదండి. సో కాటన్ కూడా ప్లక్కింగ్ చేసి నేను మీకు చూపిస్తాను. అండ్ ఈ విధంగా ఫ్రెష్ కాటన్ని మనం ప్లక్కింగ్ చేసేసుకొని దీపారాధన చేస్తే అదొక మంచి ఫీల్ని ఇస్తుంది. అంటే విలేజ్లో ఉండే వాళ్ళకి అంత అంత కొత్తదనం ఏమి అనిపించదు, కాకపోతే మనకి ఆ ఫీల్ అనేది బాగుంటుంది. సో అదంతా తాటి చెట్లు, అక్కడ నిమ్మ చెట్టు, ఆ జామ చెట్టు, ఇందాక చూపించిన వంకాయ చెట్లు, ఈ విధంగా అయితే ఉన్నాయి మొత్తం ఈ పత్తి చేనులో. సో ఈ వంకాయ మొక్కకి ఈ విధంగా కాత పూత అంతా చాలా బాగుంది. ఇంకా కొంచెం ముందుకెళ్తే ఇక్కడ వచ్చేసి ఇవి కనకాంబరాల మొక్కలండి. అసలు ఈ పువ్వులని అసలు నాకు కోయబుద్ధి అవ్వదు. అంటే ఈ విధంగా మొక్కకి ఉంటేనే చాలా అందంగా కనిపిస్తుంది. నాకు పువ్వులను అస్సలు కోయాలనిపించదండి ఎప్పుడైనా కానీ, మొక్కలకు ఉంటేనే అందంగా అనిపిస్తుంది. అలాగే నిమ్మ చెట్టు అని చెప్పాను కదా, అసలు నిమ్మ చెట్టు అయితే ఆ నిమ్మకాయలు అసలు విపరీతంగా కాసి మొత్తం మొక్క అంతా కిందికి వంగిపోయిందండి. చెట్టు అంతా కొమ్మ చూడండి ఎన్ని కాయలంటే అసలు గుత్తులు గుత్తులు అంటే అసలు గుత్తులు గుత్తుల కన్నా ఇంకేదైనా ఎక్కువ పదం ఉంటే అది కూడా వాడచ్చు. అంత ఘోరంగా కాసింది. అంటే ఇంకా పిందెలే ఉన్నాయి. ఇవన్నీ పళ్ళు పండితే అసలు చాలా సూపర్గా ఉంటుంది.
కానీ పండ్లు పండే టైంకి మనం వీడియో క్యాప్చర్ చేయలేము, అక్కడ ఉండం కాబట్టి. సో ఇప్పుడే నేను తీసానమాట ఒక వీడియో క్లిప్. చూడండి, మొత్తం కింద భూమిని ఆనుకున్నది కొమ్మ, అంత ఘోరంగా కాసిందండి అసలు ఈ కాయలు. ఎవ్రీ టైం ఇది మంచి ఈల్డ్ని అయితే ఇస్తుంది. ఈ సమ్మర్లో మనం నిమ్మకాయలు ఎక్కువగా యూజ్ చేస్తాం కదా, ఇవి పైన వైపు ఉండే కొమ్మలు అనమాట. అసలు చెట్టు మొత్తం విపరీతంగా కాసిందండి. చూడండి, అసలు మీకే అర్థమవుతుంది వీడియో చూస్తుంటే. అసలు నాకైతే భలే హ్యాపీగా అనిపించిందండి చూస్తుంటే. మనం సిటీలో మనకు ట్వంటీ రూపీస్కి ఫోర్ ఇస్తున్నారు, అసలు విలేజ్లో అయితే ఇవన్నీ ఫ్రీ, అసలు ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. సో ఈ విధంగా చూడండి, ఇదంతా పత్తి చేను అండ్ ఆ తాటి చెట్ల లొకేషన్. చాలామంది తాటి చెట్ల లొకేషన్ బాగుందని మా ఫ్రెండ్స్ చాలామంది నాకు పర్సనల్గా కూడా మెసేజెస్ చేస్తారు. అలాగే చూడండి, ఇవి ఎద్దులు వ్యవసాయం పనిలో వాడుకోవడానికి. అదేమో గడ్డివాము. And it's a beautiful location అండి ఈవినింగ్ టైంలో. అలాగే ఇది బుల్లక్ కాట్ అనమాట, ఎడ్ల బండి. అలాగే ఈ ఎడ్లు అండ్ ఎడ్ల బండి అయితే వ్యవసాయంలో ఒక మంచి కీలక పాత్రనైతే పోషిస్తాయండి. పండిన పంటని ఇంటికి చేర్చడానికి, అలాగే కూలీలని వ్యవసాయ క్షేత్రానికి తీసుకెళ్ళడానికి కూడా ఇవి బాగా యూజ్ అవుతాయి. అలాగే మీకు బ్యూటిఫుల్ బర్డ్స్ సౌండ్ అయితే వినిపిస్తుంది కదా, అవన్నీ వచ్చేసి ప్యారెట్స్ అండి. చూడండి, అసలు అంటే మంచి కెమెరా అయితే, డ్రోన్ కెమెరా అయితే బాగా క్యాప్చర్ చేయగలము. అవి ఆ తాటి ఆకుల్లో కలర్ కలిసిపోయింది. అలాగే మనం అంత పైకి జూమ్ చేసినా కానీ అవి కరెక్ట్గా కనిపించట్లేదు. అండ్ ఈవినింగ్ అయిందంటే ఈ తాటి చెట్ల పైకి చాలా ప్యారెట్సే వస్తాయండి, వేరే అదర్ బర్డ్స్ ఏవి రావు. ఓన్లీ ప్యారెట్సే ఎక్కువ వచ్చి ఉంటా ఉంటాయి. అండ్ ఆ చెట్టు పైన ఉన్న కళ్ళును కూడా తాగుతూ ఉంటాయి అవి. సో నేనైతే ఇంత మొత్తంలో బర్డ్స్ని అంటే ప్యారెట్స్ని చూడడం అయితే ఇక్కడే. అండ్ ఇవి వచ్చేసి ఆవాలండి. నేను లాస్ట్ వీడియోలో ఆవాలు పచ్చిగా ఉన్నప్పుడు అంటే మొక్కగా ఉన్నప్పుడు చూపించాను. సో వాటిని అయితే కోసేశారు. ఇప్పుడు వాటిని అవి ఎండిన తర్వాత వాటిని దులిపితే ఆవాలు అయితే వస్తాయి. చూడండి, నేను మీకు విరిచి చూపిస్తున్నాను. ఈ విధంగా చిన్న చిన్న కాయల్ని ఒలిస్తే చూడండి ఈ విధంగా ఆవాలు అయితే వస్తాయి. చూడండి బర్డ్స్ అవి ప్యారెట్స్ ఏ విధంగా తిరుగుతున్నాయో. కరెక్ట్గా కనిపించిందో కనిపించలేదో కానీ అవైతే ప్యారెట్స్ అండి. సో ఇంత మంచి బ్యూటిఫుల్ న్యాచురల్ లొకేషన్ని నాతో పాటు మీరు కూడా చూసి ఎంజాయ్ చేయాలని ఈ వీడియో అయితే షేర్ చేస్తున్నానండి.
అలాగే మన ఛానల్లో చాలా హార్వెస్టింగ్ వీడియోస్ అయితే చేశానండి. మా తోటలో కానీ చేనులో కానీ చాలా వీడియోస్ అయితే ఉన్నాయి. సో ఒకసారి విలేజ్ బ్లాగ్స్ అనే ప్లేలిస్ట్ ఓపెన్ చేసినట్లయితే అన్ని వీడియోస్ వచ్చేస్తాయి. ఒకసారి అయితే విజిట్ చేసి చూసేయండి.
సో వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ప్రెస్ చేసినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో మీకు అయితే నోటిఫికేషన్ లాగా వస్తుంది. Thanks for watching. That's all for today.